Hi friends, welcome back to my channel moms muchhatlu. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరంతా కూడా బాగున్నారని అనుకుంటూ ఈ రోజు ఈ వీడియోలో అయితే ఆల్రెడీ షార్ట్ వీడియో పోస్ట్ చేశాను కాబట్టి ఇంట్రడక్షన్ అవసరం లేదు. ఇక సో మెయిన్గా అయితే డెలివరీ అయిన తర్వాత ఆ పొట్ట చుట్టూ క్లాత్ కడతారు, కొంతమంది నడుం కట్టు అంటారు. సో కట్టాల్సిన అవసరం ఉందా? నార్మల్ డెలివరీ అయితే ఎప్పటి నుంచి కట్టాలి, C section delivery అయితే ఎప్పటి నుంచి కట్టాలి, అండ్ ఎప్పటి వరకు కట్టాలి, ఏ టైప్ ఆఫ్ మెటీరియల్తో కట్టాలి, కడితే ఖచ్చితంగా పొట్ట ఫ్లాట్ అవుతుంది, ఇలాంటి చాలా క్వశ్చన్స్ ఉంటాయి. సో ఇలాంటి క్వశ్చన్స్ అన్ని ఈ వీడియోలో మనం డిస్కస్ చేస్తాం. దానికంటే ముందు మీరు ఎవరైనా నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయండి. చూసారా, పాప అయితే లేచేసింది. నేను ఎప్పుడు వీడియో స్టార్ట్ చేసినా లేచేస్తుంది అనమాట. సో ఇంక మనం పాపను ఎత్తుకొని వీడియో కంటిన్యూ చేయాలి. ఎక్కడున్నాం? బేసిక్గా ఏంటంటే మీలో చాలామంది మనం రిలేటివ్స్లోనే, అంతెందుకు నేనే ఫస్ట్ బేబీ డెలివరీ అయినప్పుడు ఫంక్షన్ చేస్తారు కదా, ఆ టైంలో వచ్చిన రిలేటివ్స్ అందరూ ఇంకా ఏంటి పొట్టింతుంది, ఇంకా ఏంటి పొట్టింతుంది, కట్టు కట్టట్లేదా అని చెప్పి అనేవాళ్ళు. అంటే బేసిక్గా వాళ్ళు ఏమంటారంటే డెలివరీ అయిన తర్వాత పొట్ట చుట్టూ క్లాత్ కట్టకపోవడం వల్ల ఇలా పొట్ట అలాగే ఉండిపోయింది అని చెప్తుంటారు. బట్ ఇది ట్రూ కాదు. ఎందుకంటే పొట్ట చుట్టూ క్లాత్ కట్టుకోవడం వల్ల పొట్ట తగ్గిపోతుందంటే ఈ ప్రపంచంలో ఎంతమంది జిమ్లు ఎక్సర్సైజ్లు మానేసి హ్యాపీగా పొట్ట చుట్టూ క్లాత్ కట్టుకొని కూర్చుంటారు. బట్ అది ట్రూ కాదు. కానీ పొట్ట చుట్టూ క్లాత్ కట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటారా, బేసిక్గా మనం ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు మన పొట్ట కూడా స్ట్రెచ్ అయ్యి కొంచెం సాగినెస్ అలా వస్తుంది కదా. వన్స్ బేబీ డెలివరీ అయిపోయిన తర్వాత అక్కడ ఉండే ఫ్యాట్ డిపాజిషన్ అలాగే ఆ సాగినెస్ అలాగే వదిలేసాం అనుకోండి, ఇంకా కిందకి జారిపోతుంది. సో దానికి ఇంకా ఫర్దర్గా సాగింగ్ జరగకుండా ఉండడానికి ఆ పొట్టని కొంచెం క్లాత్ వేసి కడతారనమాట. బేసిక్గా అయితే కాటన్ మెటీరియల్ యూజ్ చేసి కట్టేవాళ్ళు పాతకాలం, ఎందుకంటే కాటన్ అనేది బెస్ట్ కాబట్టి చెమటను అబ్జర్వ్ చేస్తుంది, అలాగే ఏ మాత్రం ర్యాషెస్ అలా రాకుండా ఉంటుంది కాబట్టి కాటనే ప్రిఫర్ చేసేవాళ్ళు. బట్ ఇప్పుడు మార్కెట్లో చాలా బెల్ట్స్ కూడా ఉన్నాయి. కాకపోతే బెల్ట్స్ కొనేటప్పుడు కూడా ఒకటి చూసుకొని కొనాలి. ఎందుకు అంటే చాలా విడ్త్ ఉంటుంది అనమాట, చాలా వెడల్పు ఉంటుంది. సో అది వేసుకున్నప్పుడు మీరు కూర్చోవడం కానీ లేవడం కానీ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి కొంచెం పొట్ట దగ్గర కొంచెం విడ్త్ ఎక్కువ ఉండి నడుము దగ్గరికి వెళ్ళేసరికి కొంచెం తక్కువ ఉండేది తీసుకుంటే బెటర్. కాబట్టి so one of the important వచ్చేసి కట్టుకోవాలి. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే అలాగ కట్టుకోకుండా వదిలేయడం వల్ల ఈ కొంచెం వెయిట్ ఉంటుంది కదా పొట్ట, అది కిందకి జారడం వల్ల దాని యొక్క ప్రెషర్ మనకి లోయర్ బ్యాక్ పైన ఉంటుందన్నమాట. సో అలా వదిలేయడం వల్ల లోయర్ బ్యాక్ పైన వచ్చే ఛాన్సెస్ కూడా ఉంది కాబట్టి అందుకనే పాతకాలంలో ఇలా పొట్ట చుట్టూ క్లాత్ అంటే నావల్ ఏరియా దగ్గర నుంచి క్లాత్ కట్టుకుంటారు. దీన్ని నడుం కట్టు అని కూడా అంటారనమాట. సో ఈ 2 యూజెస్ ఉన్నాయి కాబట్టి డెలివరీ అయిన తర్వాత పొట్ట చుట్టూ క్లాత్ కట్టుకోవాలి. ఇకపోతే నార్మల్ డెలివరీ వాళ్ళైతే మార్నింగ్ డెలివరీ అయితే ఈవినింగ్ అలాగనే టైం పట్టను. ఒకవేళ మధ్యాహ్నం అయితే ఈవినింగ్ అలా, లేదా మరుసటి రోజు నుంచి అయితే కట్టుకోవడం అయితే స్టార్ట్ చేయొచ్చు. అలా కాకుండా C-సెక్షన్ డెలివరీ అయితే ఒకసారి డాక్టర్ని కనుక్కోండి. కొంతమంది అయితే 21 డేస్ అలా కట్టుకోవద్దని చెప్తారు. ఎందుకంటే సూచర్స్ అన్ని నీట్గా మానిపోయిన తర్వాత కట్టుకోమంటారు. ఎందుకంటే మళ్ళీ ఆ కట్టు కట్టడం వల్ల ప్రెషర్ వల్ల సూచర్స్ అవి ఓపెన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి ఒకసారి డాక్టర్ని కనుక్కొని కట్టుకోవడం బెటర్ అనమాట. విషయం ఏంటంటే ఎప్పటి వరకు కట్టుకోవాలంటే బేసిక్గా 3 మంత్స్ అలా వరకు కట్టుకోవచ్చు అనమాట. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మనం పడుకునేటప్పుడు అలాగే తినడానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందు, హాఫ్ అన్ అవర్ తర్వాత కట్టుకోకూడదు, రిమూవ్ చేసి పక్కన పెట్టాలన్నమాట. ఎలాగో థర్డ్ మంత్ తర్వాత నుంచి muscle toning and strengthening exercise అవన్నీ ఉంటాయి కాబట్టి అవన్నీ చేసుకోవచ్చు. సో 3 మంత్స్ వరకు కట్టుకుంటే సరిపోతుంది. సో ఇకపోతే ఈ నడుం కట్టు అంటే belt యూజ్ చేసుకోకుండా కాటన్ క్లాత్తోనే దుపట్టా కానీ కాటన్ శారీ కానీ ఉంటే కట్టుకోవచ్చు అనమాట. అది ఎలా కట్టుకోవాలి అని చెప్పేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. సో మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా moms muchhatlu ఛానల్ అయితే subscribe చేయండి. Keep watching. Bye.